నమస్కారం, RTI9 news కి స్వాగతం. మెదక్ జిల్లా కొల్చారం మండలం అంసాన్ పల్లీ గ్రామంలో అధికారులు బడిబాట నిర్వహించారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు విద్యాధికారి డాక్టర్ రాధా కిషన్ గ్రామంలో విద్యార్థులతో కలిసి ర్యాలీ నిర్వహించారు. అనంతరం ప్రతి ఇంటి వద్దకు వెళ్లి ప్రభుత్వ పాఠశాలలో అందుతున్న సేవలను ప్రజలకు వివరించారు. బడి ఈడు పిల్లలను తప్పనిసరిగా ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాలని అవగాహన కల్పించారు.
కార్యక్రమంలో భాగంగా ఈ నెల 6వ తేదీ నుంచి 19వ తేదీ వరకు బడిబాట కార్యక్రమం అనేది మన జిల్లాలో నిర్వహించడం జరుగుతుంది. బడిఈడు కలిగినటువంటి పిల్లలందరూ బడిలో ఉండాలి. అందరినీ బడిలో చేర్చే ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమం టేకప్ చేయడం జరుగుతుంది. ప్రభుత్వ పాఠశాలల్లో చేరితే ఉచిత పాఠ్యపుస్తకాలు, ఉచిత యూనిఫామ్స్, ఉచితంగా మిడ్ డే మీల్ కూడా అందజేయడం జరుగుతుంది. మరి దీంతో పాటు నోట్బుక్స్ కూడా, ఫ్రీ నోట్బుక్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి తల్లిదండ్రులందరూ కూడా ప్రభుత్వ పాఠశాలలో తమ పిల్లల్ని చేర్పించేసి మరి మంచి వాళ్ళ ఉజ్వల భవిష్యత్తుకు వాళ్ళు దారులు వేయాలని చెప్పేసి తల్లిదండ్రులకు అప్పీల్ చేస్తున్నాను.